Praise the Lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. కూడున్న మీ అందరికీ కూడా యేసునామం పేరిట వందనాలు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి ఆయన జీవవాక్యపు వాగ్దానము కీర్తనల గ్రంథము 31వ కీర్తన 24వ వచనములో దేవుడు ఈరోజు మనకు వాగ్దానం ఇస్తున్నాడండి. ఆ వాక్యపు వాగ్దానము, యెహోవా కొరకు కనిపెట్టు వారలారా, మీరందరూ మనసున ధైర్యము వహించి నిబ్బరముగా ఉండుడి అని దేవుడు సెలవిస్తున్నాడు. ఈ వాక్యము మొదలయ్యేటప్పటికే చక్కటి మాటతో మనందరినీ ధైర్యపరుస్తున్నాడు కదండి. దావీదు రాసినటువంటి మహారాజు అయిన దావీదు కీర్తనలు రాస్తూ దేవుని దగ్గర మనందరి గురించి దేవుడి దగ్గర చెప్తూ ఆయన కూడా తనను తాను దేవుని దగ్గర సెలవిచ్చుకుంటూ చెప్తున్న మాట, యెహోవా కొరకు కనిపెట్టు వారలారా, యెహోవా కొరకు కనిపెట్టు వారలారా. ప్రియ సహోదరి సహోదరుడా, ఏ విషయముగా దేవుని దగ్గర మొరపెట్టుకుంటూ ఆశీర్వాదము కొరకు కనిపెట్టుకుంటూ ఆ పరలోక తండ్రిలో నిరీక్షిస్తూ ఆయన చేయు ప్రతి కార్యమును బట్టి కూడా ఆయన ఎదుట నమ్మకముగా కనిపెట్టి ఆయన ముందు కొనసాగుచున్నామేమో. అట్టి మన గురించి దేవుని దగ్గర దేవుడిస్తున్నటువంటి వాగ్దానములో యెహోవా కొరకు కనిపెట్టువారలారా అంటే నా కొరకు కనిపెడుతున్న నా ప్రియ జనాంగమా, నా కొరకు కనిపెడుతూ నేను చేసేంత వరకు నమ్మకముగా నా ఎదుటనే కొనసాగుచున్నటువంటి నా ప్రియ జనమా అని దేవుడు మాట్లాడుతూ సెలవిస్తున్న మాట, యెహోవా కొరకు కనిపెట్టు వారలారా, మీరందరూ మనసున ధైర్యము వహించి నిబ్బరముగా ఉండుడి. మీరందరూ కూడా ఎక్కడ ధైర్యం ఉండాలి? మనస్సులో ధైర్యం ఉండాలి. అంటే దేనిని బట్టి కృంగిపోకూడదు. నీకున్న ఏ పరిస్థితి అయినా కావచ్చండి, ఏ స్థితిగతులైనా కావచ్చు, బలహీనత కావచ్చు, భారం కావచ్చు, అస్వస్థత కావచ్చు, అప్పుల పరిస్థితి కావచ్చు, ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, ఇంట్లో సమాధానం లేని పరిస్థితి కావచ్చు, పిల్లల మాట వినలేని పరిస్థితి కావచ్చు, తాగుబోతుతనం ఉండొచ్చు, వ్యభిచార గుణములు ఉండవచ్చు, ఏదైనా కుటుంబంలో ఉన్నా కూడా దేవుడు ఏమంటున్నాడు, ఆయన సెలవిస్తున్న మాట అంటే, మీరందరూ కూడా ఎవరు నా కొరకు కనిపెడుతున్నారు కదా, యెహోవా కొరకు కనిపెట్టు వారలారా, మీరందరూ కూడా మనసున ధైర్యము వహించి నిబ్బరముగా ఉండుడి. ఎందుకు? మీ మనసులో మీరున్న కార్యాలను తలంచకుండా, మీకున్న భారాలను బట్టి మీరు కృంగిపోకుండా, మీ మనసులో మీరు ధైర్యము వహించి దేవుని దగ్గర వహించి నిబ్బరముగా ఉన్న మరుక్షణములో నా కొరకు కనిపెడుతున్న మీ అందరి పట్ల నేను గొప్ప గొప్ప ఆశీర్వాదములను అనుగ్రహించి నేను మహిమ పొందు నిమిత్తముగా మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నానని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. అంటే ఈరోజు నువ్వు దేవుని కొరకు కనిపెడుతున్న బిడ్డవైతే దేవుడు నువ్వు పొందుకోవాల్సింది దేవుని సన్నిధిలో నీ మనస్సున ధైర్యము వహించాలి. నీ మనసున ధైర్యము వహించి నిబ్బరముగా ఉండాలి. నెక్స్ట్ దేవుడు చేయబోయే కార్యాన్ని నువ్వు చూడగలవు. అందుకే దేవుడు నిన్ను తన వాక్యము ద్వారా బలపరుస్తూ నిన్ను ప్రిపేర్ చేస్తూ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అందుకే యెహోవా కొరకు కనిపెట్టు వారలారా, మీ మనసున ధైర్యము వహించి నిబ్బరముగా ఉండుడి.
ప్రియ దేవుని బిడ్డ, ఇంత చక్కగా ఎవరు మాట్లాడతారండి మనతో? ఇంత ధైర్యము కలిగినటువంటి మాట మన దగ్గరకు వచ్చి ఎవరు మాట్లాడతారు? చెప్పిన మాట ప్రకారం ఎవరు చేయగలుగుతారు? చేసిన దాని ప్రకారం మనం కృతజ్ఞత లేకున్నా నిరంతరము మనల్ని ఎవరు ప్రేమించగలుగుతారండి? ఇంత గొప్ప పరలోక తండ్రి మనకు మాత్రమే ఉన్నారు కదా. మరి ఆయన మాట మీద మనం భరోసా పెడదాం, ఆయన మాట మీద నమ్మకం ఉంచుదాం. వాగ్దానం ఇచ్చినవాడు నమ్మదగినవాడు కదా. ఎన్ని కార్యాలు మన జీవితాల్లో ఆయన చేయలేదు. ప్రతి పరిస్థితికి కూడా ఆయన్నే మనల్ని ఓదార్చి లేవనెత్తుకున్నాడు కదా. కృంగిన సమయంలో, సోలిపోయిన సమయంలో, బలహీన సమయంలో, శ్రమల సమయంలో, కష్టాల సమయంలో, తుఫాను చేత కొట్టబడుతున్న సమయంలో, అలల చేత నువ్వు రేపబడుతున్న సమయంలో నిన్ను రక్షించింది ఎవరండి? కాపాడింది ఎవరండి? అవన్నీ గుర్తుకు రావా మనకు? అన్ని స్థితులలో నిన్ను మార్చి లేవనెత్తుకొని సహాయము చేసిన నీ దేవుడు నీతో మాట్లాడి ఆయా పరిస్థితులకు తగిన విధముగా నిన్ను రక్షించాడే. ఈరోజు నువ్వున్న పరిస్థితికి దేవుడికి సహాయం చేయడానికి ఆయనకు అనుకూలించదా? ఆ దేవాది దేవుడు నీ దగ్గరకు వచ్చి నువ్వు అనుకుంటున్న కార్యములో నిన్ను దీవించడానికి ఆయన చెయ్యి కురచైపోలేదు కదా. ఎంతో వాత్సల్యముతో ప్రేమిస్తున్న పరలోక తండ్రి నీ దగ్గరకు వచ్చి నీతో మాట్లాడుతున్నాడమ్మా. అందుకే కనిపెడుతున్నావేమో, యెహోవా కొరకు కనిపెట్టు వారలారా మీ మనస్సున ధైర్యము వహించి నిబ్బరముగా ఉండుడి. యెహోషువ గ్రంథంలో కూడా 1వ అధ్యాయం 9వ వచనంలో అన్నాడు కదా దేవుడు, నీవు నిబ్బరము కలిగి కాగా నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, జడియకము, భయపడకము, నేను నిన్ను విడువను ఎడబాయనని సెలవిచ్చిన ఆ దేవుడే మళ్ళీ ఈరోజు మన దగ్గరకు వచ్చి యెహోవా కొరకు కనిపెట్టు వారలారా మీ మనసున ధైర్యము వహించుడి, నిబ్బరముగా ఉండుడి అని సెలవిస్తున్నాడు. కాబట్టి ఈరోజు నీ సమస్యకు జవాబు రావాలన్నా, నువ్వు ఆశీర్వాదం పొందుకోవాలన్నా, నీ కన్నీళ్లు దేవుని వలన తుడిచివేయబడాలన్నా నువ్వు నిబ్బరముగా ఉండి మనసులో ధైర్యము తెచ్చుకొని ఆ పరిశుద్ధుడు చేయు కార్యము కొరకు కనిపెట్టి ముందుకు కొనసాగాలి. ఇటు కృప ఈ వాక్యము ద్వారా దేవుడు అందరికీ అనుగ్రహించి ఆ పరిశుద్ధుడు మాత్రమే మహిమ పొందును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.